జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము తొంభై నాలుగు కురుసభలో శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల యొక్క సంధి పలుకులు చెప్పారు. సభలో ఉన్న వారంతా శ్రీకృష్ణుని పొగుడుతున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ ఎంత ధర్మంగా మాట్లాడినారు అని అంటున్నారు. శ్రీకృష్ణుడు అలా సంధి పలుకులు చెప్పి తన ఆసనములో కూర్చుండగా ఆ సభలో ఉన్న పెద్దలు, ఋషులు, గౌరవనీయులందరూ కూడా మాధవుడు ఎంతటి ధర్మయుక్తమైనటువంటి సంధి పలుకులు పలికినారు, అతని సంధి పలుకులు ధర్మములు కాదు అని చెప్పడానికి ఎవరికి వీలుంటుంది, ఏ ధర్మశాస్త్రము కాదంటుంది అని అనుకుంటున్నారు. ఈలోగా ఋషులు ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు. జమదగ్ని మాట్లాడుతున్నాడు. యువరాజా దుర్యోధన, నా మాట వినుము. ధర్మంగా ఒక మాట చెప్తాను. పూర్వము దంభోద్భవుడు అనేవాడు ఉండేవాడు. అతడిని అణిచిన వారు నరనారాయణులు. వారు ఆదిమునులు. వారే శ్రీమన్నారాయణుడు, నరుడు. ఆ నరుడే నేడు అర్జునుడు, ఆ నారాయణుడే రేపు నేడు శ్రీకృష్ణ పరమాత్మ. వారెప్పుడూ ధర్మాన్ని రక్షిస్తూ భూమిపైన ధర్మ సంస్థాపన చేస్తూ ఉంటారు. నేడు వారు ఈ ద్వాపరయుగ అంతంలో నరుడు నారాయణుడుగా ఉద్భవించారు. గనుక నీవు దంభోద్భవుడు అనే రాక్షసుని వలె ఈ శ్రీకృష్ణ పరమాత్మపై కినుక వహించకు, ద్వేషం వహించకు. అలా చేస్తే అది నీ నాశనానికి దారితీస్తుంది. ఇప్పుడు కణ్వ మహర్షి మాట్లాడుతున్నాడు. సుయోధన ఏదైతే చెప్పారో మహర్షి జమదగ్ని, అది వాస్తవము. నీవు నరనారాయణుల శక్తిని గుర్తించలేకున్నావు. గర్వముతో ఎదుటివారిని, పెద్దలను, ఉత్తములను తక్కువగా చూడకు. పూర్వము గర్వం వహించినటువంటి గరుత్మంతుడు గర్వభంగానికి లోనయ్యాడు. అతడు మరలా శ్రీమన్నారాయణ యొక్క వాహనము అయినా కూడా అతనికి అతని గర్వం వల్ల గర్వభంగం చేశాడు నారాయణుడు. పూర్వము శ్రీమన్నారాయణుడు యొక్క దయతో ఇంద్రుని యొక్క రథసారథి మాతలి తన కుమార్తెను నాగకుమారుడైనటువంటి సుముఖుడికిచ్చి వివాహం చేయాలని నిర్ణయించాడు. ఆ సుముఖుడికి విష్ణువు యొక్క వాహనమైనటువంటి గరుత్మంతుని వల్ల ప్రాణహాని లేదని వరమిచ్చాడు ఇంద్రుడు. ఆ విషయం తెలుసుకున్న గరుత్మంతుడు నారాయణుడి సమక్షంలో ఉన్న ఇంద్రుడిని తోలనాడాడు, దూషించాడు. అప్పుడు ఇంద్రుడు గౌరవంగా మాట్లాడుతూ, సోదరా, నీవు వినతపుత్రుడివి, నేను అదితి పుత్రుడును, మనిద్దరికీ తండ్రి కశ్యప మహారాజు, కశ్యప ప్రజాపతి, మనలో మనకి గొడవలు ఎందుకు అని గౌరవంగానే మాట్లాడాడు ఇంద్రుడు. నాగపుత్రుడు సుముఖుడు నా రథసారథికి మాతలికి అల్లుడు, అందుకనే అతనికి ఆ వరం ఇచ్చి తిని. అదిను కూడా శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సుతోనే ఆ వరం ఇచ్చాను నేను అని వినయంగా చెప్తాడు ఇంద్రుడు గరుత్మంతునికి. కానీ రెచ్చిపోయినటువంటి గరుత్మంతుడు నారాయణుడి సమక్షంలోనే ఇంద్రుడు తోలనాడుతూ, నా శక్తియుక్తులు నీకు తెలియవా? మొత్తము అదితి సంతానాన్ని దేవతలను నా యొక్క ఒక్క ఏకతో పడవేయగలను, నా బలము నా శక్తి నీకు తెలియదా అంటూ గద్దించాడు ఇంద్రుడిని. నారాయణుడి సమక్షంలోనే ఇలా ఇంద్రుడి పైన విరుసుకుపడిన గరుత్మంతుడికి బుద్ధి చెప్పాలని అనుకున్నాడు శ్రీమన్నారాయణుడు. గరుత్మంత, సరే కానీ నా మాట ఒకటి వినుము, మీ అన్నదమ్ముల తగాదా తర్వాత చూద్దాము, నేను చెప్పిన ఈ చిన్న పని ఒకటి చేయుము. నా ముంజేతి పైకెత్తలేకుండా ఉన్నాను నేను, నొప్పిగా ఉన్నది, కాస్త నా ఈ ముంజేతిని పైకెత్తి పెట్టుము అని అంటాడు నారాయణుడు గరుత్మంతుడిని. అప్పుడు గరుత్మంతుడు వెళ్ళి శ్రీమన్నారాయణుడి యొక్క ముంజేతిని పైకెత్తడానికి ప్రయత్నిస్తాడు. ఎంతో శక్తి ఉపయోగించినా కూడా ఆ ముంజేతిని కదపలేకపోతాడు. చివరికి ఆ ముంజేతిని తనపై వేసుకొని చితకల పడతాడు గరుత్మంతుడు. శ్రీకృష్ణ పరమాత్ముడే నారాయణుడు. ఆ నారాయణుడు యొక్క చేయి గరుత్మంతుని పైన పడగానే అతడు భూమిపై పడి గుడ్లు తెల్లబెట్టి ప్రాణాలు పోతున్నాయి, రక్షించండి రక్షించండి మహాప్రభు అని కేకలేశాడు. అప్పుడు ఆ నారాయణుడు తన భక్తుడిని కరుణించి చేయిని పైకి తీసి గరుత్మంతుడిని ప్రాణాలు పోకుండా కాపాడాడు. అప్పుడు అంటాడు నారాయణుడు, వైనతేయ, నీకు ఇంత గర్వము ఎందుకు? నా సమక్షములోనే ఇంద్రుడిని ఇలా తోలనాడుతున్నావే. నీవు ఉత్తమ పుణ్య దంపతులకు పుత్రుడివి, వినత కశ్యపులకు పుత్రుడివి అని గౌరవిస్తున్నాను. నీకు ఉన్న పుణ్యం వల్ల తల్లి యొక్క రుణం తీర్చుకున్నావు గనుక నీకు అమితమైన పుణ్యం వచ్చింది. అందుకనే కదా నేను నిన్ను వాహనంగా స్వీకరించాను. నా శక్తిలో శతసహస్ర సహస్రాంశములో ఒక అంశము నీకిచ్చి నిన్ను నా వాహనంగా ఉంచుకున్నాను, నిన్ను గౌరవించాను. నీవు అది మరిచి నా సమక్షములో ఇంద్రుని తోలనాడుతున్నావు. ఇది ఎంతటి చెడ్డ పని! వైనతేయ, నీ శక్తికి, నీ గమనానికి, నీ గొప్పతనానికి నీ శక్తి నీ గొప్పతనము కాదు. నేను ఇచ్చిన నా శత సహస్ర సంవత్సర అంశంలోని ఒక అంశ, నేనిచ్చిన శక్తియే అది. అది నా కృప. దానిని మరిచి నీవు హద్దులు మరిచి పెద్దలను దూషిస్తున్నావు. ఇంద్రుడు దేవతలకు అధిపతి. అతడిని నీవు అలా నిందించుట అదీను నా సమక్షములో నీకు తగునా? అందుకే నీకు ఈ బుద్ధి చెప్పాను అని అన్నాడు శ్రీమన్నారాయణుడు. ఇది వాస్తవము దుర్యోధన, నేను చెప్పినది వాస్తవము కాకుంటే ఆ సభలో నాతో పాటుగా ఇక్కడ ఉన్న నారద మహర్షి కూడా ఉన్నాడు. అతనిని అడుగుము, అతను కూడా సాక్ష్యం చెప్పగలడు. ఆ నారాయణుడే ఈ శ్రీకృష్ణ పరమాత్మ. ఈ శ్రీకృష్ణ పరమాత్మయే ఆది మునులలోని నారాయణుడు. ఆ నరుడే ఆ అర్జునుడు. వారి శక్తి ఎంత అంత అని మనం ఎవరమూ చెప్పలేము, అది అనంతము. అర్జునుడు కలిసి ఉన్న పాండవులను వారికి రక్షణగా ఉన్న శ్రీకృష్ణ పరమాత్మ ఉండగా కౌరవులే కాదు, ఈ భూమండలం ఒక్క పెట్టున దండెత్తి వచ్చినా సరే వారిని జయించలేరు. ఇది వాస్తవం. గనుక దుర్యోధన, నీవు ఆ పాండవులకు వ్యతిరేకంగా ఆలోచన చేయకము, ధర్మంగా ఆలోచించుము. ధర్మంగా చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ విధంగా నడుచుకునుము, ధర్మంగా సంధి చేసుకునుము. నీవును నీ చిన్నతండ్రి కుమారులను సుఖంగా ఉండెదురు. మీ వంశములు చిరకాలము విజయంతో సుఖంతో శాంతులతో వర్ధిల్లుతారు. లేకుంటే నీవు తప్పక నష్టపోతావు. తెలుసుకో. నీ తండ్రి గారి మాటకు అడ్డు చెప్పకు. నీ తండ్రికి తండ్రి భీష్ముల వారు మహా ఉత్తముడు. అతని మాటను జవదాటకండి, మీకు క్షేమం కలుగుతుంది వారి మాట వింటేనే. వారి మాట తిరస్కరిస్తే మీకు నష్టం కలుగుతుంది అని నీకు నేను వేరేగా చెప్పనవసరం లేదనుకుంటాను అని చెప్పాడు మహానుభావుడు కణ్వ మహర్షి. అవును అవును అని ఋషులంతా అన్నారు. జై శ్రీమన్నారాయణ.